అన్ని దానాల్లోకెల్లా అన్నదానం మిన్న అన్న సూక్తిని అనుసరించి గుంటూరు జిల్లా చెరుకుపల్లి శ్రీ చెన్నకేశవ స్వామి వారి దేవస్థానమునందు కార్తీక పౌర్ణమి సందర్భంగా ఓంకార్ సేవా సమితి వారి ఆధ్వర్యంలో నిర్వహించిన అన్నదాన కార్యక్రమంలో పాల్గొని అన్నదానం నిర్వహించిన పిరమిడ్ సేవాదళ ఆధ్వర్యంలో PSSM Cherukupalli pyramid masters.
ఏం చేస్తున్నావేంటి?
ఏమో రావద్దు, ఇది వేడిగా ఉండే వాతావరణం ఎట్లా ఉంది? రెడీ గారు భోజనం చేస్తావా? భోజనం ఆకలి అవట్లా?
నువ్వు చేయలేదుగా, ఎవరైనా వస్తే చేద్దాం.
చేద్దాం చేద్దాం.
హలో, కొటాలి వరలక్ష్మి గారు ఈ అన్న వితరణ కార్యక్రమానికి 50 రూపాయలు సమర్పించి ఉన్నారు. తోట కృష్ణమూర్తి గారు ఈ అన్న వితరణ కార్యక్రమానికి 58 రూపాయలు సమర్పించి ఉన్నారు.